తాటి చెట్టు యొక్క మెదడు అన్నమాట. తాటి చెట్టు యొక్క మెదడు అన్నమాట. అటు ఎర్రాటి కందిరీగలు అయితే ఉంటాయి.
నా వద్దులేనా, నా వద్దులేనా.
నాకు రావట్లేదన్నా, నాకు రావట్లేదన్నా. అన్నకి చెమటలు పట్టిపోయినాయి.
యుద్ధం చేశాను, ఆ యుద్ధంలో నేనే గెలిచాను.
బాగుందన్న, బాగుందన్న,
బాగుందన్నా, నిజం బాగుంది.
మెదడు మెదడు
అన్నీ ఉంటాయి.
బాగుంది ఇది.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
రెడ్ అంటే సిలిండర్ షేప్ లో ఉంటుంది, రెడ్ అంటే సిలిండర్ షేప్ లో ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తాటి దెబ్బ, తాటి దెబ్బ.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ అని టైప్ చేసి 55555కి SMS చేయండి.
అంతే.
చెయ్యి కూడా వస్తుంది, చెయ్యి కూడా వస్తుంది. హలో గైస్, welcome to అనేది వ్లాగ్. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి తాటి మోము తినేదానికి వచ్చాం అనమాట. సో ఇదంతా కూడా మా సంతుల మా వాళ్ళు లీజుకి తీసుకున్న తోట. సో ఈ తోటలో మేము ఈ చెట్టుని చూసాము. ఈ చెట్టు అయితే సరిగ్గా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి తాటి మోము ఇక్కడ ఉంటుంది. తాటి మోము అంటే ఏంటంటే తాటి చెట్టు యొక్క మెదడు అనమాట. తాటి చెట్టు యొక్క మెదడు అనమాట. సో అది ఎందుకు తింటారంటే ఒకవేళ జర్రి ఏదైనా పాకినా, అదే జర్రి ఏమైనా కొరికినా దాన్ని తింటే మంచిది అనమాట. సో అందుకనేసి ఇది దీన్ని అయితే చూస్తున్నాను. సో ఇది వచ్చేసి లేత చెట్టు అనమాట. ఇదిగోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు ఉంటుంది మోము అయితే. సో ఇక్కడ నుంచి పైకి అయితే కొట్టుకోవాలి మనము. ఇది వచ్చేసి లేత చెట్టు. సో మోము కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇప్పుడైతే ఈ చెట్టు మొత్తం ఆకులన్నీ తీసేసుకోవాలి. సో గైస్, మనమైతే ఇప్పుడు ఈ ఆకులన్నీ కూడా చూసుకొని కొట్టుకోవాలి, ఎందుకంటే కందిరీగలు ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇక్కడ చూసుకోండి, చెదులు ఎక్కింది, ఎడకు కూడా కనిపిస్తుంది అంతా కూడా చెదులు. ఎక్కడ ఏ కందిరీగలు ఉంటాయో తెలియదు మనకి. సో కందిరీగలు ఉంటాయి, చూసుకొని జాగ్రత్తగా అన్నీ కొట్టుకోవాలన్నమాట. ఇక్కడికి మనం అనుకున్నాం కాబట్టి ఫస్ట్ ఎండు దెబ్బలు కొట్టుకోవాలి.
The next day.
So ఈ ఎండిపోయిన దెబ్బలు ఏంటంటే కత్తులు సరిగ్గా తెగవు, అందుకనేసి గొడ్డలు కానీ గడ్డపార కానీ తెచ్చుకుంటే పొడి చేయొచ్చు మొత్తం కూడా. సో ఈ ఎండు దెబ్బలన్నీ రౌండ్గా ఇట్లాగే తీసేసుకోవాలి ఒక్కోటి ఒక్కోటి. సో గైస్, మనం అయితే ఇక్కడ కొంచెం అయితే ఎండు అన్ని తొలగించాము. ఇప్పుడు ఈ పచ్చి కొట్టుకోవాలన్నమాట. సో పచ్చి అన్నీ ఒక దెబ్బకి వచ్చేస్తాయి. సో పెద్ద కష్టపడక్కర్లేదు. నీటితో తాటి దెబ్బలు కూడా చేస్తారు. సో అది కూడా చేసి చూపిస్తాను.
సో ఇట్లాగా చెట్టు మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట, ఏం లేకుండా. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా ఇక్కడికి నరుక్కోవాలి మనం. ఇక్కడ నుంచి పైకి అయితే ఉంటుంది మోమంతా. క్లీన్ చేసారు చూడండి ఎంత నీట్గా అయితే ఉందో. ఇప్పుడు ఇవన్నీ కూడా కొట్టుకోవాలి మనం. సో కత్తి కంటే గొడ్డలు బాగా పనిచేస్తుంది ఇట్లా రోటికి. దీనికన్నా ఈత మోము అయితే బాగా టేస్ట్గా ఉంటుంది. సో ఈత మోము నెక్స్ట్ వీడియోలో అయితే కొడతాను నేను. ఈ వీడియోలో మటుకు ఈ తాటి మోము అయితే మొత్తం చూపిస్తాను. సో ఇట్లాగైతే క్లీన్ చేసుకోవాలి ప్రతి దెబ్బలో. సో కింద కూడా చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి మనం. సో ఇదిగోండి ఇట్లాంటి కందిరీగలు అయితే ఉంటాయి, దగ్గరికి అది కనిపించదు. అదిగోండి అటు ఎర్రాటి కందిరీగలు అయితే ఉంటాయి, తిరుగుతుంది కదా, అదిగోండి అదిగోండి. సో అలాంటివి ఉంటాయి, చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి.
A few moments later.
ఇట్లాగైతే క్లీన్ చేసుకోవాలి. సో ఈ బరకలు కూడా తెగతాయి అన్నమాట. ఈ బరకలు కూడా తెగతాయి, చాలా షార్ప్గా ఉంటాయి, మన యాక్సెప్ బ్లేడ్ ఉన్నట్టుగా.
నా వద్దులేనా, నా వద్దులేనా.
కానీ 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 సత్యమా.
నాకు రావట్లేదు,
ఏమైందిరా?
సో గైస్ ఈ చైన్ అంతా కూడా వీళ్ళదేనమాట.
నాకు రావట్లేదన్నా, నాకు రావట్లేదన్నా.
సో ఇంత నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా చాలా పని అయితే ఉంది మనకి. మీకు కనిపించేది తక్కువే కానీ ఇక్కడ చేసేది చాలా ఎక్కువ.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
ఇవన్నీ నుంచి స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు చుట్టూరు కొట్టేసుకోవాలి మనం.
ఈ రకంగా మనం మొత్తం క్లీన్ చేసుకోవాలి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
సో గైస్ ఇదిగోండి, ఇవే మోవాకులు అంటారు. సో ఇది అసలైన మోవాకులు, ఇవన్నీ పైన ఉండే మోవాకులు. సో ఇవన్నీ కూడా ఒలుచుకోవాలి మనం నీట్గా. సో మోం చుట్టూ ఇవన్నీ కూడా ఇట్లా అతుక్కొని ఉంటాయి అన్నమాట. సో గైస్ మొత్తానికి అయితే క్లీన్ చేసాము. అయితే ఇంకా కొంచెం కిందకి కొట్టాలి, మన కత్తి బాగా లేకపోవడం వల్ల కొంచెం పైకి కొట్టామన్నమాట. సో లేత మోము అయితే వస్తుంది, కొంచెం మరీ కొంచెం హార్డ్గా ఉండేది కింద ఉంటుంది. సో ఇప్పుడు తొయ్యాలి, దీన్ని ఎరగొట్టాలన్నమాట. బేసికల్గా చూద్దాం ఎరగద్దాము. చాలా గట్టిగా అయితే ఉంది ఇది. ఇంకొద్ది కొట్టి చూద్దాము, ఎడ కిందకి కొడదాము.
సో ఈ రకంగా దెబ్బలేయాలి కిందకి.
అన్నకి చెమటలు పట్టిపోయినాయి, అన్నకి చెమటలు పట్టిపోయినాయి.
యుద్ధం చేశాను. ఆ యుద్ధంలో నేనే గెలిచాను.
ఇదిగో లేత మోము అయితే ఇటు వస్తుంది అనమాట.
క్లోజ్ చేస్తున్నాను.
సో ఇదంతా కూడా సైడ్ ఉన్నది ఎడ్జెస్ది.
వచ్చేసింది.
ఇదిగోండి ఇదంతా కూడా లేత మోము అనమాట. ఇదంతా తినొచ్చు.
దాన్ని పడగొట్టు, పడగొట్టు,
ఇట్లా గడ్డలు గడ్డలుగా వస్తుంది. ఇది కొంచెం హార్డ్గా ఉంది, అంటే ముదిరిది అనమాట.
చూపి
ఇదిగో లేదంటే ఇది.
పడగొట్టండి దాన్ని.
ఇదిగో ఓకే. సో మొత్తం కూడా ఇట్లా పడగొట్టుకోవాలన్నమాట.
పైన
సైడ్ ఉండే దెబ్బలన్నీ కొట్టేసుకోవాలి ఇట్లాగే. అప్పుడు ఇది వస్తుంది ఇట్లాగా. ఇదిగోండి.
అది ఏందన్నా
సో దీనికి కింద అసలైన గడ్డ ఉంటుంది. సో ఆ గడ్డ అయితే ఎక్కడ ఇరుక్కోపోయింది. సో ఆ గడ్డను తెస్తా చూడండి. ఇప్పుడు జాగ్రత్తగా అయితే తీయాలి ఆ గడ్డని.
ఎంత 10 నిమిషాలు వీడియోని ఎందుకు?
ఇదిగోండి ఇదే గడ్డ. సో ఇట్లా తీసుకుని తినొచ్చు. సీనేనా సీనేనా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూడండి కత్తితో పాటు చూసారా, ఇదంతా కూడా లేతదేను. అయితే ఇది ఎక్కువ తింటే కడుపులో నొప్పి వస్తుంది. సో కడుపులో నొప్పి వచ్చినప్పుడు దానికి ఇరుగుడు ఏంటంటే మామిడికాయ తినాలా.
సో మనకాడ గొడ్డలు లేక మనం కిందకెల్లా కొట్టలేకపోయాము. తీసుకో ఫస్ట్ ఇది తీసుకో. పెట్టిన టేస్ట్
బాగుంది,
బాగా అంటే ఎట్టుంది?
బాగుందన్న, బాగుందన్న.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
సో దీని టేస్ట్ ఏరే దేనితో కూడా మనం పోల్చలేము అనమాట, అంత టేస్టీగా అయితే ఉంటుంది. బ్రెయిన్ అని చెప్పుకోవచ్చు, ఇది చెట్టు యొక్క బ్రెయిన్ అని.
మెదడు మెదడు.
మా సంతుల మామ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తుంటే కింద సంతుల మామ జై అని కామెంట్ పెట్టండి.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
నెక్స్ట్ సంతుల మామ మీకు తినిపిస్తుంది ఇది.
అది అవదమ్మా.
పెట్టండి అన్న కామెంట్, పెట్టండి అన్న కామెంట్.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అన్నీ ఉంటుంది.
బాగుంది ఇది.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
సో ఇంకా లోపలికి కూడా తీసుకోవచ్చు మనము. ఏంటంటే ఇదంతా కూడా ముదిరిపోయిన చెట్టు, సో కత్తికి మలబడద్ది, అందువల్ల అయితే కిందకల్లా కొట్టలేకపోయాను. అంటే కింద ఒక గడ్డాలు ఉంటుంది, ఆ గడ్డ లోపల ఇరిగిపోయింది.
లడ్డు అంటే సిలిండర్ షేప్లో ఉంటుంది, లడ్డు అంటే సిలిండర్ షేప్లో ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో గైస్ మనం ఫస్ట్ కొట్టేసుకున్న మూవ్ అయితే ఇది. కొన్ని అనారోగ్య కారణాల వల్ల కందిరీగలు చుట్టుముట్టాయి మమ్మల్ని. సో అందువల్ల సైడ్కి వచ్చి తీస్తున్నాము. ఇట్లాగైతే మొత్తం క్లీన్ చేసుకోవాలి దీన్ని. ఇది అసలైన తాటి మోము, ఇందులో ప్యూర్ లేద్దే ఉంటుంది. ఈ దెబ్బలన్నీ కూడా ఒలుసుకోవాలి.
లేయర్స్ ఉంటాయి దాని మీద, అది చేసుకోవాలి.
ఇదిగోండి ఇట్లా పలసాటి లేయర్ అయితే ఉంటుంది, మన పేపర్ మందంలో అయితే ఉంటుంది. సో దాన్ని అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా వస్తుంది, కొంచెం దూరం పెట్టి కెమెరా. ఇట్లా వస్తుంది పలసంగా.
ఇది వేస్ట్.
సో ఇట్లా కోసుకోవాలి. సో ఇది కూడా వేస్టే. ఇట్లాంటివి చాలా ఒలవాలి మనమైతే. సో ఇవంతా కూడా మోవాకులు అన్నమాట. సో మన స్టార్టింగ్ కింద పడింది కదా, అక్కడ అయినటువంటి మట్టి ఇది.
బాగా నీట్గా చేసుకోవాలి.
మట్టి అంతా క్లీన్ చేసుకోవాలి.
సో ఇక్కడ ఎర్రంగా కనిపించేదంతా ముదిరిది అనమాట, సేవ వచ్చేస్తుంది దానికి కూడా. సో ఇదంతా కూడా లేద్ది, ఇప్పుడు చాలా ప్యూర్గా వస్తుంది అనమాట ఈ లేద్ది.
పక్కన కూర్చుంది అన్న.
చూసాము, ఇది పైనుండే లేయరు మెత్తాడిది. పట్టుకో, ఇది పట్టుకో, నేను కోసేది పట్టుకో. తిను. మా బడవాజీ కొరికి రసం పిలిచేసింది.
సో మసూదన్ మామ అయితే బాగా కొట్టి ఇస్తాం మనకి.
సో ఇది వచ్చేసి తాటి దబ్బ అనమాట. ఇదిగోండి, ఇదంతా కూడా బరకలో, ఇదంతా కూడా తాటి దబ్బ. సో ఇది కూడా మనం తినొచ్చు, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇదిగోండి మెత్తగా ఉంటుంది. సో దీన్ని కట్ చేసుకొని రెండు పీసులుగా తినొచ్చు. తాటి దబ్బ తింటాను, నాకు ఏం చెప్పు.
తాటి దెబ్బ, తాటి దెబ్బ.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ అని టైప్ చేసి 55555కి SMS చేయండి.
బాగా తీయంగా ఉంది ఇది.
సో గైస్, చిన్నప్పుడు మేము ఈ తాటి దబ్బతో ఒక ఆట అయితే ఆడుకునేది. సో అదైతే మీకు చూపిస్తాను. సో ఇట్లాగైతే కట్ చేసుకోవాలి. ఇంకా దీన్ని పొడుగు కట్ చేసుకోవాలి, కాకపోతే ఇది పొట్టిగా కట్ అయింది. సో ఇప్పుడు ఈ బరకంతా తీసేసుకోవాలి మనం. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఈ పచ్చాటి గ్రీన్ లైన్ ఉంది కదా, సో ఒక చిన్న ఒక మందం మోయినంగా ఏడదాకా శీల కొట్టుకోవాలి దీన్ని. సో శీల కొట్టుకొని వస్తాను. సో మనం వచ్చిన చెట్టు కాడికి వచ్చి దీన్ని అయితే శీల కొట్టుకుందాము. సో ఇట్లా శీల కొట్టుకొని దీన్ని మడుచుకోవాలన్నమాట బాగా. ఇలా మడుచుకోవాలి దీన్ని. మడుచుకొని దీన్ని ఇట్లా కొట్టుకోవాలి.
ఇట్లా ఆడుకునేది సౌండ్ బాగా వస్తుంది అనమాట చిన్నప్పుడు. ఇప్పుడు ఇట్లా చేల కొట్టుకొని దీన్ని ఉంచుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఇట్లా కొడితే సౌండ్ వస్తుంది. ఒకసారి సౌండ్ అయితే వినండి. ఇట్లాగా ఎవరిది పెద్దగా సౌండ్ వస్తే వాళ్ళు విన్ అయినట్టు. చిన్నప్పుడు అట్లా ఆడుకునేది మేమైతే.
అంతే.
చెయ్యి కూడా వస్తుంది, చెయ్యి కూడా వస్తుంది. అంతే, ప్రాక్టీస్ చేస్తే వస్తుంది కానీ తెల్లార్లు ప్రాక్టీస్ చేసుకుంటే తీసుకెళ్ళా.
అంతే కదా.